వైసీపీ ర్యాలీలో జనసేనకు అనుకూలంగా నినాదించారు విద్యార్థులు. విశాఖ జిల్లా Chodavaram లో వైసీపీ విద్యార్థి భేరీ కార్యక్రమం నిర్వహించారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీకి అనుకూలంగా నినాదాలు చేస్తూ వైసీపీ నేతలకు విద్యార్థులు షాక్ ఇచ్చారు. వికేంద్రీకరణకు మద్దతుగా Chodavaram ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ ఆధ్వర్యంలో విద్యార్థి భేరీ జరిగింది. సీఎం పవర్ స్టార్ అంటూ ర్యాలీలో విద్యార్థులు నినాదాలు చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.